తుని పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలు, దీపారాధనలు, పూజలు ఉత్సవ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహిస్తున్నారు. అమ్మాజీపేట 8వ వార్డులో శ్రీ విఘ్నేష్ యూత్ ఆధ్వర్యంలో సామూహిక కుంకుమ పూజలు జరిగాయి. కాకినాడ జిల్లా తుని పట్టణం 8వ వార్డు అమ్మాజీపేటలో శ్రీ విఘ్నేష్ యూత్ ఆధ్వర్యంలో కుంకుమ పూజలు ఘనంగా జరిగాయి. వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజలో పాల్గొన్నారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పూజలు చేసి తరించారు. కమిటీ సభ్యులు అద్దెపల్లి బాలాజీ, భీమవరపు నాగు, కొత్తల నానాజీ, రంగా, సురేష్, బాబురావు, పవన్, సాయి దుర్గా, అజయ్, బ్రహ్మాజీ, దుర్గా, నగేష్, అప్పన్న, వాసు, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
శ్రీ విఘ్నేశ్వర ఆధ్వర్యంలో 9వ నవరాత్రి మహోత్సవాలు ఈరోజు 5వ రోజు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి.
ఓకే.
ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది. తుని అమ్మాజీపేట 8వ వార్డు కమిటీ హాల్ వీధిలో ఈ 9 సంవత్సరాలుగా మేము ఈ వినాయక నవరాత్రులు జరపడం జరుగుతుంది. మాకు అన్ని విధాలా సహకరించే భక్తులు, అలాగే కోరిన కోరికలు తీర్చే వినాయకుడు ఎప్పుడు కూడా మాకు అండగా ఉంటూ ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుపుతున్నందుకు ఆ స్వామివారికి మేము ఎల్లవేళలా రుణపడి ఉంటాం.
ఓం నమో గణేశాయ నమః. శ్రీ విఘ్నేష్ యూత్ ఆధ్వర్యంలో 9 సంవత్సరాల నుంచి నవరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా జరుపుతున్నామండి. దానికి కారణం మా వీధిలో ఉండేటువంటి మొత్తం ఈ ప్రజలందరూ మా దగ్గర ఎంతో హ్యాపీగా మేము అనగానే మాకు బాగా సహకరిస్తున్నారు. పూజలు బాగా మాకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా వాళ్ళు పూజలకి అన్నింటినీ కూడా మాకు సహకరిస్తున్నారు. అయితే ఈ 9 సంవత్సరాలు కూడా ఎంతో ఘనంగా జరిపినందుకు మేము ఆ గణేష్ మహారాజ్కి ఎంతో రుణపడి ఉంటామని అనుకుంటున్నాము. అలాగే ఈ 9 8వ వార్డు ప్రజలందరినీ కూడా ఆ గణేష్ ఎల్లవేళలా కాచి కాపాడాలని కోరుకుంటున్నాము. ఓం నమో గణేశాయ నమః.